Hi hello welcome to ma inti ruchulu only vegetarian. ఈరోజు రాసి ఉసిరికాయలతో రెండు రకాల స్వీట్ రెసిపీస్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ విధంగా మనం ఇలా చేసి పెట్టేసుకుంటే కనుక సంవత్సరం అంతా కూడా మనం స్టోర్ చేసుకోవచ్చు. ఉసిరికాయలు మనకు ఈ సీజన్లోనే దొరుకుతాయి. మిగతా రోజుల్లో కూడా మనం ఈ ఉసిరికాయలు తినగలిగేటట్టుగా ఈ విధంగా చేసుకుంటే కనుక సంవత్సరం పొడుగునా కూడా ఈ ఉసిరికాయలని ఎంజాయ్ చేయవచ్చు. ఉసిరికాయలు డైలీ మన మెనూలో యాడ్ చేసుకుంటే కనుక హెల్త్కి చాలా మంచిది. ఇలా మనం ఈ విధంగా చేసుకుని స్టోర్ చేసుకుని రోజు తినవచ్చు ఈ ఉసిరికాయల్ని. ఉసిరికాయలు డైలీ తినడం వల్ల కూడా చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. ఈ ఉసిరికాయలతో మనం చేసుకునే రెసిపీస్ వచ్చి ఒకటి ఉసిరికాయ క్యాండీ, అలాగే ఉసిరికాయ మురబ్బా. ఈ రెండు కూడా చాలా టేస్టీగా ఉంటాయి. అలాగే ఇవి నార్మల్గా పంచదారతో చేస్తూ ఉంటారు. పంచదార వాడకుండా నేను బెల్లంతో ప్రిపేర్ చేస్తున్నాను. ఈ మురబ్బా అయితే ఈ బెల్లం పాకం పీల్చుకుని జ్యూసీ జ్యూసీగా చాలా టేస్టీగా ఉంటాయి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్దాము. ముందుగా నేను ఒక పావు కేజీ వరకు రాసి ఉసిరికాయలని తీసుకున్నాను. ఇవి శుభ్రంగా కడిగి తడేమీ లేకుండా తుడిచి పెట్టేసుకోవాలి. ఫస్ట్ రెసిపీ వచ్చి మనం ఉసిరికాయ మురబ్బా చేస్తున్నాను. చూసారు కదండి, ఇలా బాగా ఆరిపోయిన ఈ ఉసిరికాయల్ని ఒక చిల్లుల ప్లేట్లోకి వేసుకుని స్టీమ్ చేసుకోవాలి. మీ దగ్గర స్టీమర్ ఉంటే కనుక వాటితోనైనా వేసుకోవచ్చు, లేదంటే ఇడ్లీ పాత్రలోనైనా కూడా స్టీమ్ చేసుకోవచ్చు. చూసారు కదండి, ఇలా చిల్లుల ప్లేట్లోకి వేసుకున్న తర్వాత ఒక ప్యాన్ని స్టవ్ పై పెట్టుకుని మధ్యలోకి ఇలా స్టాండ్ పెట్టుకుని తగినన్ని వాటర్ వేసుకుని మూత పెట్టుకుని వాటర్ని బాయిల్ చేసుకోవాలి. ఈ వాటర్ కొద్దిగా ఇలా హీట్ అయిన తర్వాత మనం ముందుగా చిల్లుల ప్లేట్లో వేసుకున్న ఈ రాసి ఉసిరికాయల ప్లేట్ని ఈ స్టాండ్ పై ఉంచి మనం కుక్ చేసుకోవాలి. ఈ ఉసిరికాయల్ని మరీ మెత్తగా కాకుండా ఒక ఎయిటీ పర్సెంట్ కుక్ చేసుకుంటే సరిపోతుంది. మరీ సాఫ్ట్గా అయినా కానీ పాకంలో ఉడికేసరికి విడిపోయే ఛాన్సెస్ ఉంటుంది. అన్నీ కూడా సమానం సైజులో ఉండేటట్టుగా తీసుకుంటే కనుక మనకు ఈక్వల్గా బాగా కుక్ అవుతాయి. చూసారు కదండి, ఒక ఫైవ్ మినిట్స్కి ఇలా మనకు కొద్దిగా సాఫ్ట్ అయ్యాయి. ఇప్పుడు రెండో వైపుకు కూడా తిప్పుకుంటూ వీటిని అన్నిటినీ కూడా ఈక్వల్గా ఉడికించుకోవాలి, అదే స్టీమ్ చేసుకోవాలి. చూసారు కదండి, మరొక ఫైవ్ మినిట్స్కి ఈ ఉసిరికాయలని మూత తీసి మళ్ళీ చూద్దాము. ఇలా ఫోర్కు గుచ్చి చూస్తే సాఫ్ట్గా మనకు దిగాలి, అంటే ఇవి పర్ఫెక్ట్గా స్టీమ్ అయిపోయినాయి. ఇప్పుడు వీటిని పక్కకు తీసేసుకోవాలి. చూసారు కదండి, ఇలా కొద్దిగా సాఫ్ట్గా మనకు ఫోర్కు కిందకి దిగితే కనుక ఇవి సాఫ్ట్గా ఉడికిపోయినట్టే. ఇప్పుడు దీనిని మనము కిందకి దించేసుకుని చల్లారబెట్టుకోవాలి. ఈ ఉసిరికాయలు బాగా చల్లారిన తర్వాత ఒక ఫోర్క్ తీసుకుని ఈ ఉసిరికాయలకి గుచ్చాలి. ఇలా చుట్టూ కూడా ఇలా గుచ్చుకుంటే కనుక మనకు పాకం లోపల వరకు వెళ్ళి బాగుంటుంది. ఇదే ప్రాసెస్లో ఈ ఉసిరికాయలు అన్నిటినీ కూడా ఇలా గుచ్చేసుకున్న తర్వాత లోతుగా ఉన్న ఒక గిన్నెను తీసుకోవాలి. ఇలా లోతుగా ఉన్న గిన్నె అయితే కనుక మనకు పాకం బాగా ఉసిరికాయలకి పడుతుంది. ఇప్పుడు మనం ఎంతైతే ఉసిరికాయలు తీసుకు అదే కేజీల లెక్కనే సేమ్ క్వాంటిటీలో బెల్లాన్ని కూడా తీసుకోవాలి. అలాగే ఒక కొద్దిగా ఒక four or five tea spoons వరకు వాటర్ వేసుకుని తర్వాత మనం ఈ ఉడికించుకున్న స్టీమ్ చేసుకుని ఉసిరికాయలని కూడా వేసేసుకోవాలి. పావు కేజీ ఉసిరికాయలకి పావు కేజీ బెల్లం అయితే కనుక పర్ఫెక్ట్గా సరిపోతుంది. అదే మీరు పంచదార తీసుకున్న సేమ్ క్వాంటిటీలో తీసుకోవచ్చు. ఇలా బెల్లంతో చేసుకోవడం వల్ల హెల్త్కి కూడా మంచిది కాబట్టి నేను బెల్లంతో చేస్తున్నాను. ఇప్పుడు ఈ బెల్లం అంతా కూడా బాగా మెల్ట్ అయిపోయిన తర్వాత మనం ఒకసారి అంతా మిక్స్ చేసుకుంటూ బెల్ల బెల్లం అంతా కూడా కరిగిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఒక అరచక్క నిమ్మరసాన్ని వేసుకోవాలి. నిమ్మరసం వేసుకోవడం వల్ల ఉసిరికాయలోని వగరుతనం తగ్గుతుంది. అలాగే ఒక పావు టీ స్పూన్ ఉప్పు, అలాగే ఒక పావు టీ స్పూన్ ఇలాచీ పొడి వేసుకుని అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఫ్లేమ్ సిమ్లో పెట్టేసుకుని మూత పెట్టేసుకుని ఒక పది నిమిషాల పాటు ఈ పాకాన్ని బాగా మరిగించుకోవాలి. పది నిమిషాలు అయిన తర్వాత మూత తీసి ఒకసారి ఈ పాకాన్ని చెక్ చేసుకోవాలి. చూసారు కదండి, పాకం చిక్కబడింది. అలాగే ఈ ఉసిరికాయలు కూడా కలర్ చేంజ్ అయ్యాయి. ఈ పాకం మనకు ఎలా రావాలి అంటే ముదర తీగ పాకం రావాలి. ఇలా మనకు తీగ ఫామ్ అయ్యాక బాగా లాంగ్ తీగలాగా వస్తే కనుక ఈ పాకం పర్ఫెక్ట్గా వచ్చినట్టు. ఇలా ముదరగా వస్తేనే మనకు బాగుంటుంది. అలాగే ఎక్కువ రోజులు నిలవ కూడా ఉంటాయి ఈ ఉసిరికాయలు అన్నది. ఇప్పుడు స్టవ్ ఆపేసుకుని వీటిని పక్కకు దించేసుకుని ఒక చల్లారిన తర్వాత మూత పెట్టేసుకుని ఒక వన్ డే పాటు ఇలా మనం రెస్ట్ ఇచ్చేయాలి. ఇలా మనం ఒక రోజు పాటు ఇలా పక్కన ఉంచేస్తే కనుక ఈ పాకం అంతా కూడా బాగా చిక్కబడి ఉసిరికాయలు కూడా బాగా నాని ఉంటాయి. చూసారు కదండి, నెక్స్ట్ డే మార్నింగ్కి ఈ పాకం మరికొద్దిగా చిక్కబడింది. ఈ పాకం చూస్తుంటే తేనె పాకంలాగా ఉంది. ఈ కన్సిస్టెన్సీలో ఉంటే కనుక బాగుంటుంది. ఇప్పుడు ఉసిరికాయను కూడా మనం చూద్దాము ఎంత జ్యూసీ జ్యూసీగా. అలాగే మనం ఒక ఉసిరికాయని తీసుకుని ఇలా పిండితే పాకం కూడా ఎంత వస్తుందో చూడండి. అంటే లోపల వరకు కూడా అంత బాగా అబ్జర్వ్ చేసుకుంది ఈ ఉసిరికాయలు పాకాన్ని. చూసారు కదండి ఎంత సాఫ్ట్గా వచ్చేసాయో, చాలా సాఫ్ట్గా ఉంటాయి. కానీ ఇవి ఫ్లేవర్ అందరికీ నచ్చదు. మా పిల్లలైతే కనుక అంత ఇష్టంగా తినలేదు. కానీ హెల్త్కి మంచిది కాబట్టి ఏదో విధంగా వాళ్ళకి తినిపిస్తూ ఉండాలి. ఇప్పుడు ఏదైనా ఒక గ్లాస్ జార్లోకి వేసేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకు వన్ ఇయర్ పాటు నిల్వ ఉంటాయి.
చూసారు కదా ఫ్రెండ్స్, ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో. ఈ ఉసిరికాయ మురబ్బా అన్నది చూస్తేనే నోరు ఊరుతుంది కదా. ఒక్కసారి కొద్దిగా ఉసిరికాయలతో ట్రై చేసి చూడండి. మీకు నచ్చితే కనుక అప్పుడు ఎక్కువ క్వాంటిటీలో ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా చేసుకుంటే కనుక వన్ ఇయర్ పాటు నిల్వ ఉంటాయి. ఇప్పుడు ఈ ఉసిరికాయతో మురబ్బాని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసారు కదా ఫ్రెండ్స్. ఇప్పుడు నెక్స్ట్ రెసిపీ వచ్చి రాసి ఉసిరికాయలతో జెల్లీ. చూసారు కదా, ఇది కూడా చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఇప్పుడు దీని ప్రాసెస్ చూద్దాము. ముందుగా దీనికి కూడా నేను పావు కేజీ వరకు రాసి ఉసిరికాయలను తీసుకుని మధ్యలోకి ఇలా నాట్లు పెట్టి బాగా మెత్తగా అయ్యేంత వరకు స్టీమ్ చేసుకోవాలి. మనం ఇందాక మురబ్బాకి ఏ ప్రాసెస్లో చేసుకున్నామో అదే ప్రాసెస్లో ఈ దీనికి జెల్లీకి కూడా సేమ్ ప్రాసెస్లో ఇలా మనం ఉడికించి తీసుకుని తర్వాత లోపల ఉన్న గింజను తీసేసుకుని వీటిని ఒక మిక్సీ జార్లోకి వేసేసుకోవాలి. చూసారు కదండి ఎంత సాఫ్ట్గా ఉడికిపోయాయో. జెల్లీకి మనం సాఫ్ట్గానే ఉడకబెట్టుకోవాలి. తర్వాత ఒక రెండు ఇంచుల వరకు అల్లాన్ని కూడా ఇలా వేసుకుని మెత్తగా వాటర్ ఏమీ వేయకుండా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చాలా సాఫ్ట్గా ఉండాలి ఈ ఉసిరికాయ పేస్ట్ అన్నది. చూసారు కదా, ఎంత సాఫ్ట్గా గ్రైండ్ చేసుకున్న తర్వాత మనం ఎంతైతే ఉసిరికాయలు తీసుకున్నామో అదే క్వాంటిటీలో బెల్లాన్ని తీసుకోవాలి. మీరు ఈ బెల్లం ప్లేస్లో పంచదారను కూడా వాడవచ్చు. ఇప్పుడు స్టవ్ పై కడాయి పెట్టుకుని ముందుగా ఈ ఉసిరికాయ పేస్ట్ని వేసేసుకోవాలి. తర్వాత ఇందులోకి బెల్లం తురుమును కూడా వేసేసుకుని అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. అలాగే ఇందులోకి వన్ టీ స్పూన్ వరకు నెయ్యిని కూడా వేసుకోవాలి. నెయ్యి వేసుకోవడంలో ఈ పేస్ట్ అన్నది మనకు ప్యాన్కి అంటుకోకుండా ఉంటుంది. ఇప్పుడు ఈ బెల్లం అంతా కూడా కరిగేటట్టుగా బాగా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై ఇది రెసిపీని చేసుకోవాలి, లేదంటే మాడిపోయే ఛాన్సెస్ ఉంటుంది. చూసారు కదండి, ఇదంతా కూడా ఇలా మెల్ బెల్లం అంతా కూడా మెల్ట్ అయిన తర్వాత మనకు ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ లేదంటే టేస్ట్కి సరిపడా సాల్ట్, అలాగే half teaspoon black salt, పావు టీ స్పూన్ మిరియాల పొడి వేసుకోవాలి. బ్లాక్ సాల్ట్ లేకపోయినా కూడా అవైలబుల్గా లేకపోతే స్కిప్ చేసేయచ్చు. ఉంటే కనుక వేసుకుంటే చట్పటాగా టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇదంతా కూడా మీడియం ఫ్లేమ్లో కలుపుకుంటూ ఈ మిశ్రమం అంతా కూడా ఇలా దగ్గరకు వచ్చేటట్టుగా అంతసేపు కలుపుకోవాలి. మనకు ఈ క్యాండీకి ఈ మిశ్రమం రెడీ అయిందో లేదో తెలియడానికి ఏదైనా ఒక ప్లేట్లోకి కొద్దిగా ఈ జెల్లీ మిశ్రమం పెట్టుకుని చల్లారిన తర్వాత ఉండ చేసి చూస్తే ఇలా సాఫ్ట్ బాల్ లాగా అవ్వాలి. అంటే ఇది పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీలో ఉంది. అవసరమైతే ఇంకో వన్ స్పూన్ నెయ్యి కూడా వేసుకుని కుక్ చేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ ఆపేసుకుని ఒక బటర్ పేపర్కి నెయ్యిని అప్లై చేసుకోవాలి. ఇలా నెయ్యి అప్లై చేసుకోవడం వల్ల బటర్ పేపర్కి అంటుకోకుండా ఉంటుంది. చూసారు కదండి, ఇప్పుడు ఈ జెల్లీ మిశ్రమం వేసేసుకోవాలి.
వేసేసుకుని చల్లారేంత వరకు కూడా వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టుగా మనం ఇలా చేసుకోవాలి ఈ ప్రాసెస్లో. అప్పుడు ఇది పూర్తిగా చల్లారిపోయి మనకు సాఫ్ట్ డవ్ రెడీ అవుతుంది. చూసారు కదండి, ఒక టెన్ మినిట్స్ ఇలా చేస్తే కనుక మనకు చేతికి అంటుకోకుండా సాఫ్ట్గా ఎలా వచ్చిందో. కావాలి అంటే దీనిని మనం అప్పడంలా చేసి చిన్న చిన్న జల్లీలాగా కట్ చేసుకోవచ్చు, లేదైతే చిన్న చిన్న బాల్స్ మీకు నచ్చిన షేప్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇవి ఒకదానికొకటి అంటుకుపోకుండా పంచదార పొడిలో వేసుకుని డిప్ చేసుకుని స్టోర్ చేసుకుంటే కనుక మనకు వన్ ఇయర్ పాటు నిల్వ ఉంటాయి. మనకు నచ్చిన సైజులో ఈ బాల్స్ని చేసుకుని పంచదార పొడిలో వేసుకుని కోట్ చేసుకోవాలి. ఇలా చేసుకోవడంలో ఒకదానికొకటి అంటుకుపోకుండా ఉంటాయి. మరీ పెద్దవి కాకుండా చిన్న చిన్నగా చేసుకుంటేనే మనకు తినడానికి వీలుగా ఉంటుంది. ఎందుకంటే డైలీ ఒక్కొక్కటి తినాలి కాబట్టి ఇలా చిన్న చిన్నగా చేసుకుంటే తినడానికి ఈజీగా ఉంటుంది. చూసారు కదండి, అన్ని బాల్స్ని కూడా ఇలా ప్రిపేర్ చేసేసుకుని ఏదైనా జార్లోకి కానీ లేదంటే ఏదైనా బాక్స్లోకి కానీ స్టోర్ చేసేసుకుంటే ఇవి కూడా వన్ ఇయర్ పాటు నిల్వ ఉంటాయి. పిల్లలైనా పెద్దవాళ్ళైనా కూడా హ్యాపీగా వీటిని తినవచ్చు. చూసారు కదా ఎంత సాఫ్ట్గా ఉన్నదో. ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే కనుక మరింత గట్టిపడి పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీలో వస్తుంది. చూసారు కదా ఫ్రెండ్స్, రాసి ఉసిరికాయలతో రెండు రెసిపీస్ కూడా రెండు కూడా మీరు ముందు కొద్దిగా ఉసిరికాయలతో చేసుకుని మీకు నచ్చితే కనుక ఎక్కువ క్వాంటిటీలో ట్రై చేయండి. మీరు ఈ రెసిపీస్ని ట్రై చేశాక ఎలా వచ్చాయి అన్నది నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.